Visakha వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం. మేనేజ్మెంట్ స్కూల్స్ లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ వీలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
హలో అండి, welcome to profit master. ఇక మనం ఈరోజు ఈ వీడియోలో లాస్ట్ రెండు మూడు వీడియోస్ కింద ఎక్కువ మంది అడుగుతున్న స్టాక్స్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. అందులో మొదటిది అంటే లాస్ట్ రెండు మూడు వీడియో వీడియోలు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మంది మోర్పెన్ ల్యాబ్స్ గురించి అడుగుతున్నారండి. గతంలో మనం ఈ స్టాక్ని థర్టీ టూ రూపీస్ ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్ బై అని చెప్పాము. అదేవిధంగా ఫిఫ్టీ రూపీస్ ఉన్నప్పుడు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ బై అని చెప్పాము. సో కొన్ని రోజులు అది అంటే మార్కెట్ పెరిగి మెజారిటీ స్టాక్స్ పెరుగుతున్నా కూడా అది అంత పార్టిసిపేషన్ లేదు. బట్ రీసెంట్ డేస్లో లాస్ట్ ఒక ఫ్యూ మంత్స్లో ఇది బాగా పెరిగి దగ్గర దగ్గరగా హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. చాలామంది దీంట్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉంటారు, దాని గురించి దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ప్లస్ ఒక ఏ విధంగా మనం ఒక స్టాక్ని పిక్ చేసుకోవాలి అంటే భవిష్యత్తుని ముందే ఊహించి బేస్డ్ ఆన్ బిజినెస్ పరంగా కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఎలా పిక్ చేసుకోవాలి అనే చిన్న కేస్ స్టడీ ఈ ఈ స్టాక్ని బేస్ చేసుకొని మనం చూద్దాం. ముందుగా మనం గతంలో ఈ స్టాక్ని ఇంతకుముందు అనుకున్నట్టుగా తక్కువ అంటే థర్టీ టూ రూపీస్ ఉన్నప్పుడు, ఫిఫ్టీ రూపీస్ ఉన్నప్పుడు కూడా మనం దీన్ని స్ట్రాంగ్ బై అని చెప్పాము. అది ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండింతలు టూ ఎక్స్ పెరిగిందనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి? సి అందరికీ చెప్పేదంటే ఇప్పుడు కూడా హోల్డ్ చేసుకోవచ్చు అండి. లాంగ్ టర్మ్ ఉద్దేశం ఉంటే హోల్డ్ చేసుకోవచ్చు. అయితే కరెక్షన్స్ మార్కెట్లో మామూలే, రేపొద్దున భారీ కరెక్షన్స్ వచ్చినప్పుడు ఇందులో కూడా ఒక భారీ సెల్లింగ్ అనేది కూడా రావచ్చు ప్రతి సందర్భంలోనూ మనకి. అంటే ఇటువంటి మా స్టాక్ మార్కెట్లో ఇటువంటి జరుగుతుంటే మార్కెట్ పడితే ఆటోమేటిక్గా అన్ని స్టాక్స్ కూడా పడతాయి, అందులో భాగంగా ఇది కూడా పడవచ్చు. బట్ ఓవరాల్గా బిజినెస్ పరంగా మనం చూడాలి అంటే వీళ్ళకి మీరు చూడండి, లాస్ట్ ఒక వన్ ఇయర్లో, మరీ ముఖ్యంగా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రెవెన్యూస్ పెరుగుతూ ఉన్నాయి. ప్రతి క్వార్టర్ కూడా మీకు అబ్జర్వ్ చేయండి, రెవెన్యూస్ పెరుగుతున్నాయి. సో పాజిటివ్ అంశము. ఆఫ్ కోర్స్ మార్జిన్స్ పెద్దగా లేవు, కాకపోతే ఒకప్పటికి ఇప్పటికి కొంచెం మార్జిన్స్ కూడా ఇంప్రూవ్ అయ్యాయి. మార్జిన్స్ ఇప్పటికీ చాలా తక్కువ అనమాట, not even ten percent కూడా లేవు, టెన్ కాదు ఇంకా చాలా అంటే ఫైవ్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మార్జిన్స్ ఉన్నాయి. ఫ్యూచర్లో మార్జిన్స్ పెంచుకుంటే కంపెనీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక వీళ్ళ బిజినెస్ మోడల్ ఏంటి అంటే వీళ్ళు ఏంటి అంటే ఫార్మాలోనే అన్నిట్లో ఉన్నారు. లైక్ ఏపీఐస్లో ఉన్నారు, బ్రాండెడ్లో ఉన్నారు, జెనరిక్స్ జెనరిక్ మెడిసిన్లో ఉన్నారు. అదేవిధంగా హోమ్ హెల్త్ ప్రోడక్ట్స్ అంటాం, అంటే గ్లూకో మానిటర్ మానిటర్స్ కానివ్వండి, అంటే షుగర్ చూసుకునేవి, తర్వాత బీపీ మానిటర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేస్తారనమాట మోర్పెన్ బ్రాండ్తో. సో కాబట్టి ఏంటంటే మనకి అంటే వీళ్ళ బిజినెస్ మోడల్ అర్థం చేసుకోండి. అందు మరీ ముఖ్యంగా ఏ ఎక్కువగా వీళ్ళకి బిజినెస్ అంతా కూడా ఏపీఐలో మౌంటులా కాస్ట్ అంటే ఆస్తమాకి వాడే డ్రగ్ అనమాట. దాన్ని ఎక్స్పోర్ట్స్ చేస్తారు, మన డొమెస్టిక్గా కాదు ఎక్స్పోర్ట్స్. ఇంకొకటి ఏంటంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళకి ఎక్స్పోర్ట్స్ ఇన్కమే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉందండి. అంటే డొమెస్టిక్గా ఓన్లీ మార్కెట్ వీళ్ళకి థర్టీ థర్టీ ఫోర్ పర్సెంట్ అనమాట, thirty three thirty four percent అంతే. అంతా కూడా ఎక్స్పోర్ట్స్. ఎక్స్పోర్ట్స్లో కూడా ఏపీఎస్ మీద ఎక్కువ ఉంది. అందులో మోంటిలా కాస్ట్ ఒకటి, తర్వాత యాంటీ అలర్జిక్ ఫెక్సోఫెనడైన్ హైడ్రోక్లోరైడ్ అని ఉంటుందన్నమాట, అది ఒకటి. తర్వాత స్టాటిన్స్ అంటే ఆట్రోవాస్టిన్, రోసోవాస్టిన్, వీటిని స్టాటిన్స్ అంటాం. వీటి మీద మెయిన్ ఇన్కమ్ అనమాట. సో ఇది బిజినెస్ మోడల్ వీళ్ళది. దీంతోపాటు ఇంతకుముందు ఆల్రెడీ చెప్పిన మన డొమెస్టిక్గా చాలా ఈ మధ్యకాలంలో హోమ్ హెల్త్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి మంచి డిమాండ్ అనేది పెరిగింది. సో గ్రోత్ అనేది మన ఇండియాలో డొమెస్టిక్ గ్రోత్ కానీ గ్రోత్ యాడ్ అయితే ఇంకా ఫ్యూచర్లో ఇంకా రెవెన్యూస్ పెరగడానికి అవకాశం ఉంటుంది. At the same time margins కూడా పెరుగుతాయండి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఎక్స్పోర్ట్స్ కంపెనీ కాబట్టి మధ్యలో ఒక క్వార్టర్ తగ్గినా కూడా ఓవరాల్గా ఎక్స్పోర్ట్స్ చేసి డొమెస్టిక్ కన్నా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి మార్జిన్స్ అనేది ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఫ్యూచర్లో మార్జిన్స్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా మనం అనలైజ్ చేసుకోవాలి. అట్ the same time గ్రోత్ని ఎప్పటికప్పుడు మనం అంటే గ్రోత్ అంటే వాళ్ళ నెంబర్స్లో చూపించాలి. ప్రతి క్వార్టర్ కూడా మనం బేరీజ్ వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టూ థౌజండ్ నైన్టీన్కి ఇప్పటికి చూద్దాం. టూ థౌజండ్ నైన్టీన్లో seven sixty nine crores revenues ఉంటే ఈరోజు సిక్స్టీన్ నైంటీ క్రోర్స్ రెవెన్యూస్ అంటే మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయినాయి. కాబట్టి ఏంటంటే మనం ఇంకా ఇక్కడి నుంచి ఇంకా పెరగడానికి అంటే గ్రోత్ టాప్ లైన్ గ్రోత్ అనేది ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని హోల్డ్ చేయొచ్చు. మనం ఎప్పుడు జాగ్రత్త పడి ఎగ్జిట్ కావాలి అంటే ఎప్పుడైతే రెవెన్యూస్ తగ్గడం స్టార్ట్ అవుతాయో గుర్తుపెట్టుకోండి, మార్జిన్స్ అనేది అన్ని వేళలా ఒకే విధంగా ఉండదండి. ఒక్కొక్కసారి బిజినెస్ తగ్గట్టుగా అంటే కొన్ని కొన్ని బిజినెస్కి సడన్గా మార్జిన్స్ పడిపోతాయి, తర్వాత మళ్ళీ మార్జిన్స్ పుంజుకుంటాయి. ఇది బిజినెస్ సైకిల్ అనమాట. అదేవిధంగా ఫార్మా మరి ముఖ్యంగా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్కి మనం గతంలో చూసాము, ఏపీఐ కంపెనీస్ అన్నీ కూడా ఒక్కసారి డిమాండ్ పడిపోయి మార్జిన్స్ దాదాపు పడిపోయినాయి. అటు లారస్ ల్యాబ్స్ కానివ్వండి, దివి ల్యాబ్స్ కానివ్వండి, మన కంపెనీస్కి, మన తెలుగు స్టేట్ కంపెనీస్కి మీరు చూస్తే అన్నిటికీ ఒక కోవిడ్ తర్వాత జరిగింది. కోవిడ్ టైంలో మంచి డిమాండ్ ఏర్పడింది. సో మళ్ళీ కొన్ని రోజులైతే మళ్ళీ కొన్ని కొన్ని వాటికి డిమాండ్ అనేది ఇది మారుతూ ఉంటుందన్నమాట. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ మోర్పెన్ ల్యాబ్స్ వాళ్ళు మంచి సస్టైన్ గ్రోత్ నమోదు చేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే మార్జిన్స్ ఎందుకు లేవంటే వీళ్ళు ఎక్స్పాన్షన్ ప్లాన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వచ్చిన ప్రాఫిట్స్ని కొంచెం వీళ్ళు కంపెనీ ఎక్స్పాన్షన్ కోసము వాటికి వాడుతూ ఉంటారు అనమాట. బట్ ఓవరాల్గా చెప్పాలంటే ఈ విధంగా మనం ఒక స్టాక్ని రిస్క్ రివార్డ్ బేరీజ్ వేసుకొని ఈ రోజుకి దీని మార్కెట్ క్యాప్ కానీ గమనిస్తే ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అనమాట. మనం గతంలో చెప్పినప్పుడు మూడున్నర వెయ్యి మూడు వేల కోట్లు, జస్ట్ ఈ మధ్యకాలంలో అయితే కొంచెం పెరిగింది కాబట్టి నాలుగు వేల నాలుగు three three and half thousand crores market క్యాప్లో దొరికేది. సో ఒక సెవెంటీన్ హండ్రెడ్ క్రోర్స్ మా మార్ రెవెన్యూస్ ఉన్న కంపెనీ మూడున్నర వెయ్యి నాలుగు వేల కోట్లకి మార్కెట్ క్యాప్ దొరికితే బ్లైండ్గా మనం కొనుక్కోవచ్చు. ఈ విధంగా మనం చూడాల్సి ఉంటుంది ఒక కంపెనీని. సో ఏదేమైనప్పుడు కూడా మోర్పెన్ ల్యాబ్స్ని అయితే మనం హోల్డ్ చేయొచ్చు లాంగ్ టర్మ్కి. ఎక్కడికి వెళ్తుంది ఎగ్జాక్ట్గా మనం టార్గెట్స్ ఇవన్నీ కూడా చెప్పలేము. బట్ మార్కెట్ పడితే ఇది కూడా కొంచెం కరెక్షన్ మళ్ళీ బ్యాక్ టు ఎయిటీ రూపీస్ కూడా రావచ్చు. బట్ ఓవరాల్గా టార్గెట్ పరంగా నేను టార్గెట్స్ చెప్పను, కాకపోతే కాకపోతే చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను కూడా around one forty to one sixty మధ్యలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది మోర్పెన్ ల్యాబ్స్. తర్వాత ఇటువంటి అంశాలన్నీ కూడా మనం ఇన్వెస్టర్స్ మీట్లో మనం మాట్లాడుకుంటాము. సో ఈసారి వైజాగ్లో మనం ఇన్వెస్టర్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము హోటల్ వీలో ట్వంటీ నైన్త్న సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న ఇన్వెస్టర్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావడానికి హాజరు I mean హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. గతంలో మనం బెంగళూరులో ఊహించిన దానికంటే చాలామంది రావడం చూసాము. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే బెంగళూరులో చాలామంది మనల్ని ప్రాఫిట్ మాస్టర్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రాఫిట్లో ఉన్నారండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈవెన్ రీసెంట్గా వచ్చిన వాళ్ళు అంటే కొత్తగా స్టాక్ మార్కెట్లో వచ్చిన వాళ్ళు కూడా మంచి ప్రాఫిట్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా investment పరంగా ఫండమెంటల్ బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే మనకి నష్టాలు అనేది పక్కన పెట్టి ఇటువంటి మార్కెట్లో లాభాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ ఇన్వెస్టర్స్ మీట్కి హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. సో ఇంకొక స్టాక్ వచ్చి అశోక బిల్డ్కాన్ అనమాట. ఇది కూడా మనం చెప్పిందే. సో ఇది కానీ గమనిస్తే మనం క్లోజర్గా హండ్రెడ్ రూపీస్ ఉన్నప్పుడు చెప్పాము. తర్వాత ఎవరు ఎప్పుడు అడిగినా కూడా హోల్డ్ చేసుకోండి, లాంగ్ టర్మ్కి బాగుంటుందని చెప్పాము. ఇప్పుడు టూ ఫార్టీ రూపీస్. అగైన్ మళ్ళీ మనం ఎలా చూడాలి, భవిష్యత్తు చూడండి. ఇన్ఫ్రాకి మన ఇండియాలో అసలు ఇప్పటి వరకు జరిగింది ఏం లేదండి. ఇంకా భవిష్యత్తు అనేది అంతా కూడా ఇటువంటి కంపెనీస్, ఇన్ఫ్రా కంపెనీస్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కావచ్చు, స్టీల్ కంపెనీస్ కావచ్చు, వీటికి అసలు ఊహించని రీతిలో మనకి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఏంటంటే దాని దృష్టిలో పెట్టుకోండి. ఇక అశోకా బిల్డ్ కానీ గమనిస్తే ఇది కూడా రీసెంట్గా ఎంత పెరిగినా కూడా ఏడు వేల కోట్ల మార్కెట్ క్యాప్ దొరకు దగ్గర ప్రస్తుతానికి ఉంది. థర్టీన్ పిఈ దగ్గర ఉంది. సో అన్నీ కూడా మనకి పాజిటివ్గానే ఉన్నాయి. తర్వాత రెవెన్యూ I mean growth పరంగా కూడా చూసుకుంటే లాస్ట్ మీరు ఇది కూడా చూడండి, లాస్ట్ మూడు నాలుగు క్వార్టర్లు మంచి గ్రోత్ అనేది ఉంది. ఆర్డర్ బుక్ కానీ గమనిస్తే thirteen thousand two hundred crores పైన ఆర్డర్ బుక్ ఉంది ప్రస్తుతానికి. ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. తర్వాత వీళ్ళు ఏ బిజినెస్లో ఉన్నారు ఏంటి అని చూస్తే రోడ్స్ పరంగా అంటే హైవేస్ ఈపీసీ ప్రాజెక్ట్ పరంగా చూస్తే forty two percent forty three percent దాకా వీళ్ళకి వీళ్ళ రెవెన్యూస్లో అది కాంట్రిబ్యూట్ చేస్తుంది. తర్వాత పవర్ టీఎన్డి అంటాం, అంటే ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్లో ఒక forty two forty three percent అనమాట. అంటే రెండు కూడా అటు పవర్ సెక్టార్కి మంచి భవిష్యత్తు ఉంది, అదేవిధంగా హైవేస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇటువంటి వాటికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి మనకి ప్రాబ్లం లేదు, ఈ ఈ కంపెనీకి కూడా ఫ్యూచర్ ఉంటుంది. అయితే ఇక్కడ అన్నీ బాగున్నాయి, కానీ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే డెట్ కొంచెం ఎక్కువ ఉంది, మిగతా అదర్ కంపెనీస్తో పోల్చుకుంటే ఎక్కువ ఉంది. ఐదు వేల నాలుగు వందల five thousand four fifty crores అనమాట. అది ఒకటి మైనస్ పాయింట్. అయితే మొన్న రీసెంట్గా తగ్గింది, బట్ రీసెంట్గా మళ్ళీ పెరిగిందండి. సో ఇది కొంచెం అటు ఇటు ఉంటుంది, బట్ ఒకప్పుడులాగా లేదు వీటి వీటి పరిస్థితి ఏది, మన ఇన్ఫ్రా కంపెనీస్ పరిస్థితి ఒకప్పుడు అంటే గవర్నమెంట్ నుంచి చాలా అంటే త్వరగా డబ్బులు వచ్చేవి కాదు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. సో కాబట్టి ఏంటంటే చాలా కంపెనీస్ అన్ని చాలాగా దాదాపు అన్ని కంపెనీస్ ఇన్ఫ్రా కంపెనీస్ అన్నీ కూడా ఒకప్పటికి ఇప్పటికి చాలా బ్యాలెన్స్ షీట్స్ బాగు బాగున్నాయి. సో డెట్ అనేది దాదాపు తగ్గించుకున్నాయి, అన్నీ కూడా తగ్గించుకున్నాయి. కాబట్టి ఫ్యూచర్ పరంగా చూస్తే మాత్రం అశోక్ బిల్డ్కాన్ బాగుండే అవకాశాలు ఉంటాయి. At the same time next రెండు మూడు క్వార్టర్లు కొంచెం కీన్గా చూడండి, డెట్ పరంగా ఏ విధంగా ఉంది చూడండి, అదొకటి చూడండి. At the same time top line అంటే రెవెన్యూస్ చూస్తూ ఉండాలండి. ప్రాఫిట్స్ పక్కన పెట్టి ఫస్ట్ మనం చూడాల్సింది రెవెన్యూస్లో ఏమాత్రం చేంజ్ అయితే మనం వెంటనే జాగ్రత్త పడాలి. అట్లనే ఒక ఒక కోట అంటే ఇన్ఫ్రా కంపెనీస్కి మళ్ళీ వేరే విధంగా ఉంటుందండి. ఇన్ఫ్రా అనేది స్టేబుల్గా ఒకటే విధంగా ఉండవు ప్రతి క్వార్టర్ కూడా. కాబట్టి ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క అనాలిసిస్ ఉంటుంది. కాబట్టి ఇన్ఫ్రా కంపెనీలు కొంచెం రెవెన్యూ తగ్గగానే మీరు దాంట్లో నుంచి నేను చెప్పాను చెప్పి ఎగ్జిట్ కావడం కరెక్ట్ కాదు. సో అందుకే చెప్తున్నా, ఏ ఒక్క పాయింట్ బేస్ చేసుకొని అనాలిసిస్ ఉండదండి. ఒక స్టాక్ని రకరకాలుగా చూడాల్సి ఉంటుంది. ప్లస్ సెక్టర్ వైజ్గా అనాలిసిస్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఇన్వెస్టర్స్ మీట్లో మాట్లాడుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ ఇన్వెస్టర్స్ మీట్కి హాజరు కాండి. తర్వాత అశోకా బిల్డ్కాన్ విషయానికి వస్తే హోల్డ్ చేసుకోండి లాంగ్ టర్మ్కి. షార్ట్ టర్మ్ వ్యూతో కూడా కొంచెం రీసెంట్గా డౌన్ అయ్యి మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది, ఇంకా ముందుకు వెళ్ళడానికే అవకాశం ఉందండి. ఇది ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
విశాఖ వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం.
Management schools లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ విలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.